Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ప్రార్థన ప్రాముఖ్యమైనదా, వాక్యం ప్రాముఖ్యమైనదా, ఏది ప్రాముఖ్యమైనది అనే ప్రశ్న మనకు కూడా చాలాసార్లు వస్తూ ఉంటుంది. నీకున్న రెండు కళ్ళల్లో ఏది ప్రాముఖ్యమైనది అంటే మనం ఏమని చెప్తాం? ప్రార్థన, వాక్యము రెండు రెండు కళ్ళ వంటివి, రెండు ప్రాముఖ్యమైనవే. దేన్ని కూడా మనం అశ్రద్ధ చేయడానికి కానీ నిర్లక్ష్యం చేయడానికి కానీ వీల్లేదు. వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడితే ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడుతూ ఉంటాం. అందుకే వాక్యాన్ని ధ్యానిస్తూ మనం ప్రార్థించగలగాలి. క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన దానిలో ఒకటి, అత్యధికంగా నిర్లక్ష్యం చేయబడుతున్న దానిలో ఒకటి ప్రార్థన. అసలు ఏంటి ప్రార్థన అంటే? దేవుని సహాయాన్ని మనం అర్థించటం. ప్రార్థన అంటే మనకు వచ్చినట్లు నచ్చినట్లు చేయడం కాదండి. దేవుడు వినేటట్టు, దేవుడు ప్రతిఫలం ఇచ్చేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనకు సమాధానం రావడం లేదు అంటే రెండే రెండు కారణాలు. ఒకటి, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరట్లేదేమో. రెండు, దేవుడు నిన్ను పరీక్షించే సమయంలో ఉన్నావేమో. అత్యంత శక్తివంతమైనది ప్రార్థన. మరి దేవుని యొక్క ధనాగారాన్ని తెరవగలిగే శక్తివంతమైన తాళపు చెవి ప్రార్థన అని కూడా భక్తులు అంటూ ఉంటారు. మరైతే ఆ తాళపు చెవిని ఎట్లా ఉపయోగించాలో కూడా మనం తెలియాలి కదండి. అందులో ప్రాముఖ్యమైనది రహస్య ప్రార్థన. ఇది వ్యక్తిగతమైనది. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే ఏం చేయాలి అంటే, ప్రార్థించే నీవు దేవుని చేత అంగీకరించబడాలి. అప్పుడు నీవు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి నీకు ప్రతిఫలం తీసుకొస్తుంది. ఇప్పుడు మనకు డౌట్ వస్తుంది ఏంటంటే, మనం దేవుని చేత ఎట్లా అంగీకరించబడాలి అని. అది రహస్య ప్రార్థన ద్వారా జరుగుతుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. రహస్య ప్రార్థనలో దేవుడు నీ ప్రార్థన వింటాడు అని ఇక్కడ మనకు రాయబడలేదండి. దేవుడు మనల్ని చూస్తాడట. ఏం చూస్తాడు దేవుడు అంటే నీ హృదయాన్ని చూస్తారు. నీ ప్రతి పాపము దేవుని పాదసన్నిధిలో ఒప్పుకున్నావో లేక కప్పుకున్నావో అని చూస్తారు. కప్పుకుంటే గనక నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదండి. కాబట్టి ఇప్పుడైనా ఒప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒప్పుకోవడానికి భయం ఎందుకు? మన జీవితం అంతా ఆయనకు తెలుసు కదా. దావీదు మహారాజు అంటున్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక ముందే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును అని అంటున్నాడు. మన ప్రతి కదలిక ఆయనకు తెలుసండి.
ఏమీ తెలియని వాళ్ళ దగ్గర మనం నటించవచ్చు, అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర నటించడం సాధ్యమా? కాదు కదండి. అట్లాంటప్పుడు ఆయన దగ్గర ఒప్పుకోవడానికి మనం సిగ్గుపడాల్సిన పని లేదు. ఎంత ఘోరమైన పాపమున్నా మనలో, మనం ఎంత ఘోర పాపిమైనా సరే ఆయన క్షమించి మనల్ని రక్షిస్తాడు. క్షమించేది ఆయన ఒక్కడే, ఆయన దగ్గర మాత్రమే ఆ రైట్ ఉంది. గతంలో మనం చేసిన పాపాలను ప్రతిసారి జ్ఞాపకం వస్తూ ఉంటాయి మనకి. నువ్వు ఆ తప్పు చేసావు, నువ్వు ఆ తప్పు చేసావని అపవాది మనకి గుర్తు చేస్తూ ఉంటాడు, కృంగదీస్తూ ఉంటాడు. అయితే నీవు ఒక్కసారి ఒప్పుకున్న పాపాలను ప్రతిసారి ఒప్పుకోని అవసరం లేదు. అట్లా చేస్తున్నాము అంటే మనం చేసిన పాపాలను దేవుడు క్షమించారు అన్న నమ్మకం మన మీద మనకే లేనట్టనమాట. ఈ రహస్య ప్రార్థన అనుభవం గనక మన జీవితంలో ఉంటే, కొనసాగుతూ ఉండాలి అంటే కొనసాగుతూనే ఉండాలి. ఎందుకు అంటే మన చూపులు, తలంపులు, క్రియలు పరిశుద్ధమైనవి కావు కదండి. అందుకే ప్రతిదినం రహస్య ప్రార్థన అంటే ఏకాంతంగా మనం దేవునితో ప్రార్థించే జీవితం మనం కలిగి ఉండాలి. అట్లా అని అనుదినం తప్పు చేస్తూ ఒప్పుకుంటూ ఉండకూడదు. ఒప్పుకున్న పాపాలు తిరిగి చేయకుండా మనం జాగ్రత్త పడాలి. అప్పుడు నీవు దేవుని చేత అంగీకరించబడతావు. నీవు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. అందుకే ఈరోజు నీ కన్నీరు తుడవబడాలి అన్నా, నీ ప్రార్థనకు ప్రతిఫలం రావాలి అన్నా దేవునితో వ్యక్తిగతంగా ప్రార్థించడం నేర్చుకో. కన్నీటి ప్రార్థన చేయడం నేర్చుకో. ఆ కన్నీరు నీవు కార్చక ముందే, కార్చే ముందు రహస్య ప్రార్థనలో నీ హృదయాన్ని కడుక్కో. అంటే దేవుని ఎదుట నీ హృదయాన్ని పరిస్తే దేవుడు తప్పకుండా నీ హృదయాన్ని కడుగుతారు. కల్వరిలో నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను చూస్తూ నీ హృదయాన్ని ఆయన పాదాల చెంత కుమ్మరించు. తప్పకుండా దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా దేవా నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అనేక సార్లు దేవా నా ప్రార్థనలకు ఎందుకు జవాబు రావటం లేదు అనుకుంటున్నాం, కానీ నేను ఎలా ప్రార్థిస్తున్నానో అన్న గ్రహింపులో మాత్రం మేము ఉండలేకపోతున్నాం. అవునయ్యా, ప్రతిఫలం ఆశిస్తూ ఉన్నాం, కానీ మా పాపాలు కడగబడకుండానే మీ సన్నిధిలో గోజాడుతూ ఉన్నాం. అందుకే కొన్నిసార్లు మా ప్రార్థన మీ సన్నిధికి చేరట్లేదేమో, మా పాపాలే మీకు మాకు అడ్డుగా ఉన్నాయేమో. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. లేక ఒకవేళ నీవు మమ్మల్ని పరీక్షించే సమయంలో ఉన్నావేమో, ఒకవేళ పరీక్షిస్తూ ఉంటే గనక మాకు కొంచెం ఓర్పు, సహనం మాకు దయచేయండి దేవా. ఏదైతే ప్రార్థన మా జీవితాలకు శక్తినిస్తుందో, ఏదైతే ప్రార్థన మా జీవితాలను మార్చబోతుందో, ఆ ప్రార్థనలో తండ్రి మేము ఎడతెగక ఉండడానికి మీరే మాకు సహాయం దయచేసి నడిపించి మా హృదయాల్ని కడిగి పరిశుద్ధపరిచి దేవా నీ ముద్ర వేసి మమ్మల్ని భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఏ లోటులో ఉన్నారో దేవా, వారు ఏదైతే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో వాటన్నిటి నుంచి విడుదల దయచేసి తండ్రి, ప్రతి విశ్వాసికి దేవా నీతో సహవాసం కలిగి ఉండి ఇంకా సహవాసంలో ఎదగగలిగే భాగ్యాన్ని దయచేసి కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.